neeri's imperial ఛానల్లో LALITHASAHASRANAMALU MANO PARIVARTHANALU అనే కార్యక్రమానికి అందరికీ స్వాగతం. ఈరోజు మన కార్యక్రమంలో మనము తొంభై రెండవ శ్లోకాన్ని చెప్పుకుంటున్నాము. ఇంతవరకు మనము తొంభై ఒక్క శ్లోకాలకి ఆ శ్లోకాల్లోని నామాలు, ఆ నామాల యొక్క అర్థాలు, అవి మనిషి యొక్క మానసిక పరిస్థితి మీద మరియు ప్రవర్తన మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి, ఎలాంటి మార్పులను తీసుకొస్తాయనే చెప్పుకున్నాం. ఈరోజు తొంభై రెండవ శ్లోకము మదఘూర్ణిత రక్తాక్షి మదపాటలగండభూః చందనద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమ ప్రియ. ఈ శ్లోకంలోని ఈ నాలుగు నామాల గురించి చెప్పుకుంటాము. అలాగే కాస్త టైం మరియు ఫోన్లోని స్టోరేజ్ సహకరిస్తే తొంభై మూడవ శ్లోకాన్ని కూడా చెప్పుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా ఈ తొంభై రెండవ శ్లోకంలోని ఒక్కొక్క నామము, ఆ నామ ప్రత్యేకత, ప్రభావాలు చూసేద్దాం. ముందుగా మదఘూర్ణిత రక్తాక్షి. ఈ నామము సంఖ్యాపరంగా చెప్పుకుంటే నాలుగు వందల ముప్పై రెండవది. ఈ నామ అర్థం తెలుసుకొని ప్రభావం చూద్దాం. మదము అంటే మామూలుగా అయితే పొగరు, అమితమైన పొగరు అని చెప్పే అర్థం వస్తుంది. కానీ ఇక్కడ అమ్మవారి అభివర్ణన విషయంలో మదము అంటే పరవశత్వము అని అర్థం. అమ్మవారు దేనికి పరవశ అయి ఉంటుంది అంటే రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఆమె మధుశాలిని అంటారు కదా, అంటే ఒక రకమైన వారుణి అనే మధువుని సేవించి పరవశత్వంతో ఉంటుంది అనేది ఒక అర్థమైతే, మరొకటి ఏంటంటే ఎందుకు ఆమె పరవశత్వంతో ఉంటుంది అంటే ఆమె ఈ సృష్టిని సృష్టించడము, కాపాడడము, పరిపాలన చేయడము మరియు దాన్ని నశింపచేయడము ఇవన్నీ ఒక నాటకంగా లేదా ఒక క్రీడా వినోదంగా చేస్తూ ఉంటుంది. విష్ణుమాయా విలాసిని అనే నామంలో చెప్పుకున్నాం కదా, విలాసిని అనే నామానికి అర్థం ఏంటంటే వినోదించేది అని ఒక అర్థంగా చెప్పుకున్నాం కదా. అలాగే ఇక్కడ చిన్నపిల్లలు ఎలాగైతే వాళ్ళ ఆటపాటల్లో లీనమైపోయి ఆనందంలో పరవశులై ఉంటారు కదా, వాళ్ళ ఆనందానికి ఎవరు అడ్డు చెప్పకుండా ఉన్నప్పుడు వాళ్ళలో ఒక రకమైన పరవశత్వాన్ని మనము చూడగలం. అలాగే ఇక్కడ అమ్మవారి పరిస్థితి కూడా అలా ఉందన్నమాట. సృష్టి స్థితి లయ కార్యక్రమంలో ఆమె విలాసిని అయి పరవశత్వంతో కూడి ఉంది కాబట్టి ఆమెని మదవిహ్వల అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ ఈ నామంలో మద ఘూర్ణిత అంటే పరవశత్వం చేత ఆమె తిరుగుతూ ఉంటుందట. ఘూర్ణిత అంటే తిరుగుతున్నా. ఇక్కడ రెండు అర్థాలు తీసుకోవచ్చు. తిరుగుతున్నా అంటే అమ్మవారు తన నయనాలని అటు ఇటు తిప్పడము వస్తుంది. తర్వాత పరవశంతో ఆమె ఒళ్ళు అటు ఇటు తూలుతూ ఉంది అనే అర్థం కూడా వస్తుంది. తర్వాత రక్త అంటే ఎర్రనైన రంగు తెలుసు. రక్తాక్షి అంటే ఎర్రబడిన కన్నులు కలది అని అర్థం. మదఘూర్ణిత రక్తాక్షి అంటే పరవశత్వం వల్ల తిరుగుతున్న ఎర్రనైన కన్నులు కలది అని అర్థం. ఇటువంటి అమ్మవారి నామం మనలో ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో చూద్దాం. మనం ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశాన్ని మనకు అనుకూలంగా అనువుగా మార్చుకోగలిగే సర్దుబాటు తత్వం మనలో ఏర్పాటవుతుంది. చుట్టూ ఉన్న పరిసరాలని మనకు అనుకూలంగా ఆహ్లాదంగా మలుచుకొని ఆనందంగా జీవించడానికి ప్రయత్నం చేస్తాం. మనము మన ప్రత్యక్షంగా నిత్య జీవితంలోనూ లేదా సినిమాల్లోనూ చూస్తుంటాం కదా, ఏదైనా ఒక కుటుంబంలోని ఒక ఉన్నతమైన వ్యక్తి యొక్క ఉన్నతమైన వ్యక్తిత్వం వల్ల ఆ చుట్టుపక్కలంతా ఒక క్రమశిక్షణ వాతావరణం కూడా ఏర్పడుతుంది. అలా మనము మన చుట్టూ ఎలాంటి వాతావరణం ఉన్నా దాన్ని మనకు అనువుగా, మనకు ఎటువంటి ఇబ్బంది కలిగించనీయని పరిస్థితుల్లోకి మనము తీసుకురాగలుగుతాము. తర్వాత నామం మదపాటల గండభూహు. మదము అంటే అర్థం చెప్పుకున్నాము, చాలా నామాల్లో చెప్పుకున్నాము. పాటలము అంటే అది ఒక రకమైన వర్ణం అన్నమాట. అంటే తెలుపు ఎరుపుల మిశ్రమంతో కూడిన ఒక రంగు, అది ఆ రంగుతో ప్రకాశిస్తున్న అని అర్థము. గండభూహు అంటే చెక్కిళ్ళు కలది అని అర్థం. మొత్తంగా ఏంటంటే మదపాటల గండభూహు అంటే అమ్మవారు ఆనంద పారవస్యముతో, అంటే ఆమె పరవశంతో ఉండడం వల్ల ఆమె చెక్కిళ్ళు ఒక రకమైన తెలుపు ఎరుపుల మిశ్రమంతో కూడిన వర్ణంతో ప్రకాశిస్తున్నట్టు ఉందట. మనం కూడా సరిగా గమనిస్తే ఆనందంతో ఉన్న వ్యక్తుల యొక్క మొహంలో ఒక రకమైన ఒక మంచి వర్ణము చూసేవారికి కూడా ఆనందంగా అనిపించే ఒక ప్రత్యేకమైన పరవశము వాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది మనకి. ఆ పరవశంతో వాళ్ళ ముఖబింబము ప్రకాశిస్తూ ఉంటుంది. ఎలాగైతే చంద్రుడు పుట్టేటప్పుడు అంటే చంద్రోదయం వేళ ఒక రకమైన తెలుపు ఎరుపుల మిశ్రమం ఉండి చంద్రుడు ఎలా వెలుగుతూ ఉంటాడో ఆ విధంగా మనసులో ఆనందము చేత ముఖములో కూడా ఒక రకమైన ప్రకాశం అనేది, వెలుగు, తేజము అనేది కనిపిస్తుంది. ఈ నామ ప్రభావం ఏంటంటే మనము భానుమద్భాను సంతతి అనే నామం చెప్పుకున్నాం కదా, భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి అంటే భక్తుల యొక్క మనసులో ఉండే చీకటిని తొలగించి తొలగించే మహా మార్తాండ తేజుడైన సూర్యుని యొక్క కిరణాల పరంపర వంటిది అని చెప్పుకున్నాం కదా. ఆ విధంగా అమ్మవారి నామాలు మనలోని చీకట్లను, అజ్ఞానాన్ని, బాధలను, సమస్యలని కూడా పోగొట్టి మనసులో ఒక ప్రశాంతతని, ఒక మానసిక స్థిరత్వాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చి అది మొహములో వ్యక్తపరచగలిగే విధంగా మనలో మార్పుని తీసుకొస్తుంది. తరువాతి నామం చందనద్రవ దిగ్ధాంగి. చందనద్రవము అంటే తెలుసు, చందనం అంటే మంచి గంధము, దిగ్ధాంగి అంటే పూయబడిన శరీరము కలది. చందన ద్రవము పూసిన అంటే పూయబడిన శరీరము కలది అని అర్థము. గంధం అనేది చల్లదనాన్ని ఇవ్వడమే కాకుండా అది శుభత్వానికి ఒక గుర్తు. మన ఇంట్లో సాధ్యమైనంత వరకు ఎప్పుడూ పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము అనేవి సిద్ధంగా ఉంటాయి. ఇవి శుభకరమైన ద్రవ్యాలన్నమాట, మంగళకరమైనవి. ఇందులో మంచి గంధము అనేది ఆ ప్రదేశాన్ని ఆహ్లాదకరంగా మారుస్తుంది. మనలో ఒక శుద్ధమైన తత్వాన్ని, ఒక మంచి సత్వగుణాన్ని ఏర్పరుస్తుంది. ఎలా అయితే మంచి గంధం యొక్క సువాసనకి ఆకర్షితులవుతామో అలాగే మనలో ఉన్న ఉన్నతమైన గుణాలకి, ఔన్నత్యానికి, జ్ఞానానికి ప్రతి ఒక్కరూ ఆకర్షితులవుతారు. మనలో ఒక విశాల స్వభావము, సంఘీభావము అనేవి ఏర్పడతాయి. తరువాతి నామం చాంపేయ కుసుమప్రియ. చాంపేయ కుసుమము అంటే సంపంగి పువ్వు. ఈ సంపంగి పువ్వుల యందు ప్రీతి కలది అమ్మవారు అనేది ఈ నామం యొక్క అర్థము. స్త్రీల యొక్క అందమైన నాసికను చాలామంది కవులు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, చాలామంది ఈ సంపంగి పువ్వుతోనే పోల్చుతారనమాట. సంపంగి పువ్వులకు ఒక రకమైన మదమునిచ్చే సువాసన కలిగి ఉంటాయి అవి. మదము అంటే పరవశము, ఇక్కడ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ఈ పదాన్ని. ఆ సువాసనతోనే తుమ్మెదలు ఆ పువ్వులని ఆకర్షిస్తాయన్నమాట. అమ్మవారి యొక్క ముక్కుని, తర్వాత ఆ ముక్కుకి ఉన్న ఆభరణాన్ని, నాసికా ఆభరణం అంటాం కదా, దాన్ని పోల్చుతూ ఏం చేస్తారంటే అమ్మవారి ముక్కు సంపెంగ పువ్వులాగా ఉంటే దాన్ని ఆ సంపెంగ పువ్వులోని సువాసనను ఆనందించడానికి, ఆస్వాదించడానికి వచ్చిన తుమ్మెదలాగా పోలుస్తారు ఆ ఆభరణాన్ని. ఇది ఒక రకమైతే, మరొక రకంగా ఏం చెప్తారంటే ఈ తుమ్మెదలకు ఒక రకమైన ఆధిపత్య ధోరణి ఉంటుందట. అంటే ఒక సుపీరియారిటీ ప్రదర్శించాలనుకుంటాయంట. ఎక్కడ? సంపంగి పువ్వుల దగ్గర అనమాట. అంటే అన్ని పువ్వుల దగ్గర మకరందాన్ని తీసుకొచ్చినాను అనే గర్వంతో ఉన్న తుమ్మెదని ఈ సంపంగి పువ్వు తన మీద వాలనీయకుండా చేస్తుందట.
సారీ సంపంగి పువ్వు తుమ్మెదని తన మీద వాలనీయకుండా చేస్తుంది. అంటే దీన్ని ఒక సింబాలిక్గా ఏం చెప్తారంటే, సంపంగి పువ్వు అనేది ఒక మన ఇంద్రియం అయితే, సారీ సంపంగి పువ్వు అనేది మన మనసు అయితే, ఈ మనసు మీద ఇంద్రియాలు తీసుకొచ్చే ప్రలోభాలకి ప్రభావితం చెందకుండా నిగ్రహంతో ఉంటుందట. అందుకని అమ్మవారికి ఆ పువ్వు అంటే కూడా చాలా ఇష్టమని కూడా చెప్తారు. సంపెంగ పువ్వు అంటే చాలా ఇష్టమని. అంటే ఎవరైతే సాధకులు ఇంద్రియ నిగ్రహంతో మనోనిగ్రహంతో ఉంటారో అటువంటి వారిని అమ్మవారు ఇష్టపడుతుంది అనేది ఇక్కడ ఒక సింబాలిక్ మెసేజ్ అన్నమాట. ఈ నామ ప్రభావంతో ఏంటంటే మనిషిలో ఉండే లోభగుణము అనేది దూరం అవుతుంది. లోభగుణము అంటే, లోభి అంటే మనం చాలామంది ఏమనుకుంటారంటే కేవలం ధన రూపంలో ఖర్చు పెట్టకుండా ఉంటేనే లోభత్వము అనుకుంటారు. కానీ లోభత్వము రకరకాలుగా ఉంటుంది. అదేంటి, జనరల్గా మన వాళ్ళు చెప్తుంటారు పిల్లికి బిచ్చం పెట్టని లోభి అనే చెప్తుంటారు. అది ఒకటైతే, తనకున్న విద్యని నలుగురికి పంచకుండా తనలోనే దాచుకుంటూ కనీసం తన మనుగడకి కూడా ఉపయోగించుకోకుండా, లేదా కేవలం తనకు తన కుటుంబానికి మాత్రమే ఉపయోగపడే విధంగా ప్రవర్తించే వారి అదొక రకమైన లోభత్వం అన్నమాట. లోభులను తుమ్మెదతో పోల్చవచ్చు అనమాట. ఎలాగంటే తుమ్మెద ఎలాగైతే అన్ని పువ్వులలో ఉండే మకరందాన్ని తీసుకుంటూ ఆస్వాదిస్తూ ఉంటుంది, ఎన్ని పువ్వులలోంచి మకరందాన్ని తీసుకున్నా ఇక చాలు అనకుండా ఇంకా ఇంకా ప్రయత్నిస్తూనే ఉంటుంది. తనకు అవసరమైన దానికంటే ఎక్కువ సేకరించినా ఇంకా ప్రయత్నిస్తూనే ఉంటుందన్నమాట. మనలో కొంతమంది కూడా అలాగే ఉంటారు. తమకున్న సంపద కొన్ని తరాలకు సరిపోయేంత ఉన్నా కూడా ఇంకా ధనార్జన మీద, సంపదను కూడబెట్టడం మీద వాళ్ళ దృష్టి ఉండిపోతుంది. ఇది కూడా లోభగుణమే. ఇటువంటి దుర్గుణాలన్నీ కూడా తొలగించబడతాయి అమ్మవారి ఈ నామాల ప్రభావంతో. తర్వాత ఇంకో మరో పద్యము, సారీ శ్లోకము, అంటే తొంభై మూడవ శ్లోకము. కుశల కోమలాకార కురుకుళ్ళ కులేశ్వరి కులకుండాలయ కౌళమార్గ తత్పర సేవిత. ఇది తొంభై మూడవ శ్లోకము. ఇందులోని నామాలు కూడా, ఆ నామాల ప్రభావము అర్థము చూద్దాం. ముందుగా కుశల. కుశల అంటే అర్థం ఏంటంటే అమ్మవారు క్షేమము, కౌశల్ కౌశల్ సారీ కౌశల్యమును కలిగినది, ఇచ్చునది, రెండు అర్థము. కుశలము అంటే క్షేమము, కౌశల్యము అంటే స్కిల్ అన్నమాట, ఒక నైపుణ్యము. రెండిటిని ప్రసాదించేది కాబట్టి అమ్మవారిని కుశల అన్నారు. ఆమె తలుచుకుంటే మన క్షేమానికి కొదవ ఉండదు. అలాగే ఆమెకి వర్ణించడానికి వీలు కానంత నైపుణ్యముతో కలిగినది. అంటే ఇంత సృష్టిని ఆమె సృజించింది అంటే ఆమె కౌశల్యాన్ని, ఆమె నైపుణ్యాన్ని మనము వర్ణించగలమా? అంతటి అమ్మవారి యొక్క నామము మనలో ఎలా ప్రభావాన్ని చూపుతుంది అనేది చూద్దాం. మనిషిలో నైపుణ్యాలని పెంచుకోవాలి అనే ఒక తత్వము పెరుగుతుంది. ప్రతి మనిషి ఏదో ఒక నైపుణ్యంతో, అంటే బై బర్త్ ఏదో ఒక స్కిల్తో ఉంటారు. ఆ స్కిల్ని వాళ్ళు డెవలప్ చేసుకోగలిగితే వాళ్ళ లైఫ్కి ఆ స్కిల్ లైఫ్ని ఇస్తుందన్నమాట. చాలామందిలో ఏమంటే వాళ్ళలో నైపుణ్యం ఉన్నా కూడా తమలో ఉన్న నైపుణ్యాన్ని డెవలప్ చేసుకోవడానికి అసలు అసలు తమలో ఒక నైపుణ్యం ఉంది అనే విషయాన్ని కూడా గ్రహించలేని పరిస్థితిలో ఉంటారు. అటువంటి వారిలో చిచ్చక్తి లాంటి, చిచ్చక్తి అంటే మనం ఏం చెప్పుకున్నాం, ఒక ఇగ్నిషన్ లాంటిది అని చెప్పుకున్నాం కదా. ఒక ఫ్లేమ్ రావాలంటే ముందుగా ఇగ్నిషన్ ఉండాలి కదా. ఆ విధంగా స్కిల్ బాగా ఎక్స్ప్లోర్ అవ్వాలంటే ముందుగా వాళ్ళలో ఒక బలహీనతను అధిగమించే శక్తి కావాలి. స్టార్టింగ్ ప్రాబ్లం అంటుంటారు కదా, అంటే కాస్త స్టార్టింగ్లో కాస్త హెల్ప్ ఉంటే మిగతా అంతా వాళ్ళు చూసుకోగలరు అనే శక్తిని కలిగి ఉంటారు కదా, అటువంటి వారికి శక్తినిస్తుంది అమ్మవారి ఈ నామం. తరువాత నామం కోమలాకార. ఈ నామానికి అర్థం ఏంటంటే కోమలమైన సుకుమారమైన ఆకారము కలది అని అర్థము. ఈ నామ ప్రభావంతో ఏంటంటే మనిషిలో ఒక నాజూకుతనము అనేది ఏర్పడుతుంది. వారు చేసే పనిలో ఒక నాణ్యత అనేది ఏర్పడుతుంది. మనం వింటుంటాము, కొంతమందికి ఏదైనా ఒక పని అప్పచెప్పితే ఆ పనిలో work like horse not like donkey అని చెప్తారు. అంటే గుర్రం ఏంటంటే ఏదైనా ఒక పని సాధించుకు రావాలి అంటే అది వేగంగాను ఆ పనిలో నాణ్యతను అనుకూలమైన ఫలితాన్ని తీసుకొస్తుంది. Not like donkey అని ఎందుకన్నారంటే గాడిదలు ఏంటంటే వాటి వేగము మందకొడిగా ఉంటుంది, వాటికి ఆలోచన శక్తి కూడా తక్కువగా ఉంటుంది, వాటి పని నాణ్యత కూడా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే అవి మొద్దుబారిన ఆలోచన శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి ఆ నాణ్యత అనేది కనిపించదు. ఆ విధంగా కొంతమంది చాలా ఆర్గనైజ్డ్గా చేస్తారు. ఏదైనా వర్క్ని ఇస్తే కాంప్లెక్సిటీ అనేది ఉండదు. ఇటువంటి యాక్టివ్ బిహేవియర్ని ఇస్తుంది అమ్మవారి ఈ నామం. తరువాతి నామం కురుకుళ్ళ. కురుకుళ్ళ అంటే కురుకుళ్ళ అనే అమ్మవారు ఈమె ఒక కురుకుళ్ళ అనే కులము జాతి యొక్క అధిదేవత, అంటే ఆ జాతికి ఆమె ఈశ్వరి కాబట్టి ఆమెని కురుకుల్లా అన్నారు. అలాగే ఇంకోటి ఏంటంటే మణిద్వీపములో ఈమె నివసిస్తూ ఉంటుందట. మణిద్వీపంలో రకరకాల ప్రాకారాలు ఉంటాయి కదా, అందులో అహంకార ప్రాకారము, చిత్తమయ ప్రాకారానికి మధ్యన విమర్శమయము అనే దిగుడు బావి ఉంటుందట. ఆ బావి మీద గల అధికారము గల దేవి కాబట్టి ఆమెని కురుకుళ్ళ అని అంటారు అని కూడా కొన్ని పుస్తకాల్లో చెప్పబడింది. ఇక్కడ నా యొక్క ఒక నా సొంత అభిప్రాయాన్ని చెప్పాలనుకుంటున్నా. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే, ఇది నిజం అవ్వచ్చు కాకపోవచ్చు. అదేంటంటే మనం వింటుంటాం కుర్రో కుర్రు అంటూ సోది చెప్పేవాళ్ళు, భవిష్యత్తు చెప్పేవాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళు కుర్రో కుర్రు అంటుంటారు కదా. ఆ కుర్రు అనే పదము బహుశా ఈ కురుకుళ్ళ అమ్మవారిని సంబోధించేదేమో అని నా అభిప్రాయము. ఎందుకంటే కురుకుళ్ళ అనేది ఒక జాతి యొక్క అధిదేవత అమ్మవారు అని చెప్పి చెప్పుకుంటున్నాం కదా, కాబట్టి వాళ్ళు వాళ్ళ జాతి యొక్క అమ్మవారిని అలా స్మరించుకుంటూ ఉండడంలో భాగంగా కుర్రో కుర్రు అంటుంటారు అని నా అభిప్రాయం. నా అభిప్రాయానికి ఎక్కడా ప్రమా ఎక్కడా ప్రమాణం లేదు, కానీ జస్ట్ అలా మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇంకోటి ఏంటంటే ఈ అమ్మవారిని ధ్యానిస్తే సమీప భవిష్యత్తుని అర్థం చేసుకోగలిగే శక్తి ఏర్పడుతుందట. అందుకే బహుశా కుర్రో కుర్రు అంటూ సోది చెప్పేవాళ్ళు ఈ అమ్మవారిని ధ్యానించడం వల్ల, ఆరాధించడం వల్లే వాళ్ళకి కాస్త ఆ శక్తి ఏర్పడి ఉంటుంది అని నాకు తోచిన విషయం. సరే, ఇక ఈ నామ ప్రభావం చూద్దాం. ఈ నామ ప్రభావంతో మనకి మనం చేసే ప్రతి పనిలోనూ పర్యవసానాలని ఊహించగలిగే శక్తి ఏర్పడుతుంది. గొప్ప గొప్ప వాళ్ళంతా భవిష్యత్తులో ఏం జరుగుతుంది ఎలా చెప్పగలుగుతారు అంటే ఇప్పుడు జరుగుతున్న అంశాలని క్షుణ్ణంగా పరిశీలించి వాటి ఫలితాలని లెక్కగట్టగలిగే శక్తి ఉంటుంది కాబట్టి వాళ్ళు భవిష్యత్తును చెప్పగలుగుతారు ఎలా ఉండవచ్చు అనే విషయాన్ని. అలాంటి శక్తి ఏర్పడుతుంది. తర్వాతి నామం కులేశ్వరి. ఇందాక చెప్పుకున్నాం కదా, కురుకుళ్ళ అనేది ఒక జాతి అయి ఉండవచ్చు అని చెప్పుకున్నాం కదా, ఆ జాతికి ఈశ్వరి అని చెప్పుకోవచ్చు. అలాగే ఇంకో అర్థం ఏంటంటే కులేశ్వరి, కులము అంటే ఒక సముదాయము అని కూడా అర్థం ఉంది. కులము అంటే వృత్తి అనే అర్థం కూడా ఉంది. ఈ నామ ప్రభావం ఏంటంటే మన శరీరం ఏంటంటే కొన్ని సముదాయాల సమూహం. అంటే ఏంటంటే నాడీ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, ఆలోచన వ్యవస్థ, ఇలా రకరకాల వ్యవస్థల సముదాయం కదా మన శరీరము. అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తేనే మనము ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఏ వ్యవస్థలో ఎటువంటి కాస్త లోపము జరిగినా, ఇబ్బంది కలిగినా దాని ప్రభావం మిగిలిన వ్యవస్థలని కూడా ఇబ్బంది పెడుతుంది కదా. ఈ విధంగా మన సమాజము కూడా ఒక వ్యవస్థల సముదాయము. ఈ సముదాయంలో ఎవరి పరిధిలో వాళ్ళు నిర్దిష్టంగా పని చేసుకుంటూ పోతూ ఉంటే అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేసి మన జీవన యానము అనేది ఎటువంటి ఇబ్బందికి గురవ్వకుండా నిలకడగా సక్రమంగా సాగుతుంది అనే ఒక స్ఫురణ మనకు కలుగుతుంది. తర్వాతి నామం కులకుండాలయ. కులకుండలము అంటే మన శరీరంలో మూలాధారం నుంచి సహస్రారం దాకా ఉండే సుషుమ్న మార్గమును కుల మార్గమని, కులకుండలమని అంటారట. వివరంగా చక్కగా చెప్పాలంటే ఏంటంటే, ఇందాక మనం చెప్పుకున్నాం మన శరీరము వ్యవస్థల సముదాయము అని చెప్పుకున్నాం కదా. ఈ వ్యవస్థలన్నిటినీ కంట్రోల్ చేసే ఒక ఏజెన్సీ, ఒక సెంటర్ అనుకోండి. ఆ సెంటరు కులకుండలమైతే ఆ సెంటర్లో నివసించేది అమ్మవారు కులకుండలమును ఆలయముగా చేసుకుని ఉండేది కాబట్టి కులకుండాలయ అని అమ్మవారిని సంబోధించినారు. అర్థమైందనుకుంటా. అంటే మన శరీరంలో ఉన్న ఎన్ని వ్యవస్థలు ఉన్నాయో అన్ని వ్యవస్థలకు చీఫ్ కంట్రోలర్ ఆఫీసర్ అని చెప్పొచ్చు అనుకోండి, సారీ కంట్రోలింగ్ ఆఫీసర్. మనలో ఉన్న వివిధ రకాల అనుమానాలను, మందకొడి ప్రవర్తనను, నిర్లక్ష్యమును తొలగించి మనలో ఎప్పుడూ ఉత్సాహాన్ని నింపే ఒక చైతన్య శక్తి ఏర్పడుతుంది. తరువాతి నామం కౌలమార్గ తత్పర సేవిత. ఈ నామ అర్థం ఏంటంటే కౌళ మార్గమును అనుసరించే వారి చేత సేవింపబడేది అని అర్థం. కౌల మార్గము అంటే ఇక్కడ కౌలము అంటే కులము అనేదాన్నే కౌలము అని చెప్పొచ్చు. మనం చెప్పుకున్నాం కులము అంటే రకరకాల అర్థాలు ఏంటి, సమూహము అని, వృత్తి అని, ఒక సముదాయము అని ఇలా రకరకాల అర్థాలు చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఏమి అర్థం వస్తుంది అంటే, ఎవరైతే వారి వారి యొక్క కుల సాంప్రదాయాలని, వారి యొక్క సమూహ సాంప్రదాయాలని గౌరవిస్తుంటారో, అనుసరిస్తుంటారో, ఆచరిస్తుంటారో వారి చేత సేవింపబడేది అమ్మవారు అని అర్థం. మన కుల సాంప్రదాయాల్ని మనం గౌరవించకపోతే అమ్మవారికి లేదా భగవంతుని సేవ అనేది వృధా. అలాగని గుడ్డిగా పాటించేయమని చెప్పడం లేదు. ఆ సాంప్రదాయాల వెనక ఉన్న శాస్త్రీయ పద్ధతులని ప్రామాణికంగా చూసి అందులోని లోటుపాట్లను సరిదిద్దుకుంటూ కుల ఆచారాన్ని మూఢాచారంగా కానీయకుండా మనుషులలోని మానవత్వానికి, సాంఘిక జీవనానికి మంచి రక్షణ మార్గముగా తయారు చేసుకొని ఆచరించే వాళ్లతో, అంటే అటువంటి వారంటే అమ్మవారికి ఇష్టము అనేది ఈ నామంలోని అంతరార్థము. ఈ నామ ప్రభావంతో ఏమవుతుందంటే మన చుట్టూ జరిగే ప్రతి విషయంలోనూ శాస్త్రీయత అనేది వెతుక్కునే ఒక తత్వం అలవాటు అవుతుందన్నమాట. ఉదాహరణకు మన పెద్దవాళ్ళు చెప్తుంటారు, సూర్యోదయం ముందే లేవాలి, ఇల్లు పరిసరాలు శుభ్రం చేసుకోవాలి, ప్రతిరోజు ఖచ్చితంగా స్నానం చేయాలి, ఉదయాన్నే మనసుకు ఆహ్లాదాన్ని కలిగించే సంభాషణలు, మాటలు మాత్రమే మాట్లాడాలి, ఇవన్నీ చెప్తుంటారు కదా. వీటి వెనక ఉన్న శాస్త్రీయతను ఆలోచించగలిగే శక్తి మనలో ఏర్పడుతుంది. అంటే గుడ్డి నమ్మకాల నుంచి, మూఢాచారాల నుంచి మనల్ని చైతన్యపరుస్తుంది. ఇది ఈరోజు మనం చెప్పుకున్న లలితా సహస్రనామాలు, ఆ నామాలు మన మీద చూపించే ప్రభావము. ఈ ఫోన్లో మెమరీ సహకరించడం వల్ల మనము రెండు శ్లోకాలు చెప్పుకోగలిగినాము. ఇప్పటి వరకు జరిగిన అన్ని శ్లోకాల్లోని నామాలు, అర్థాలు, ప్రభావాలు వినండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. ఇంతవరకు విన్నందుకు ధన్యవాదాలు. Thank you. Have a nice day.